వెరీ గుడ్ మార్నింగ్ అండి. అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు కేసు ఏప్రిల్కు వాయిదా. ఇది చాలా కాలంగా చాలామంది అడుగుతుంటే నేను చెప్పానండి, సుప్రీంకోర్టులో వస్తుంది కదా ఈ కేసు, వస్తుంది కదా, ఏమవుతుంది ఏమవుతుందంటే ఏమీ కాదు, మళ్ళీ వాయిదా వేస్తారు సుప్రీంకోర్టులో, అంతకుమించి ఏమీ కాదు అని. అదే అయింది చివరికి. నిన్న వచ్చింది. ఏమిటి, అవినాష్ రెడ్డికి ఇక్కడ బెయిల్ ఇచ్చారు కదా తెలంగాణ హైకోర్టు వారు. ఆ బెయిల్ మీద సునీత గారు సుప్రీంకోర్టుకు వెళ్ళారు. ఎప్పుడో నెలలైపోయింది. వెళితే అది ఇంతవరకు హీరింగ్కి రాలా. చిట్ట చివరికి నిన్న హీరింగ్కి వచ్చిందండి, అనేక వాయిదాల తర్వాత వస్తే మళ్ళీ అక్కడ బెంచ్ వారు ఏప్రిల్ ఇరవై రెండవ తేదీతో మొదలయ్యే వారానికి వాయిదా వేశారట. అంటే అప్పటికి ఎలక్షన్లు కూడా పూర్తవుతాయి కాబట్టి ఎలక్షన్ల వరకు అవినాష్ రెడ్డి గారికి ఏ ఢోకా లేదు, ఎటువంటి ఇబ్బంది లేదు ఆయనకి. ఇచ్చేశారు ఏప్రిల్ వరకు కూడా time. Justice Sanjiv Khanna, justice Dipankar దత్తాలతో కూడిన ధర్మాసనం ఈ ఉత్తర్వులు జారీ చేసింది. మరి పరిస్థితులు అట్లా ఉన్నాయి, అవినాష్ రెడ్డి గారికి అనుకూలంగా, జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా సుప్రీంకోర్టులో. కాబట్టి అవినాష్ రెడ్డి గారికి ఎన్నికలు అయ్యే వరకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఆయన్ని ఎవరు అరెస్ట్ చేసేది లేదు, లేకపోతే ఆయన బెయిల్ రద్దయ్యేది కూడా లేదు. ఇక అప్పుల గురించి అండి, ఒక మంచి కథనం వచ్చింది ఈనాడులో. ఇందులో అన్ని విషయాలు మనకు అవసరం లేదు, కానీ ఒక్క విషయం మాట్లాడతాను. చాలా అప్పులు చేశారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ అప్పులు అసలు వడ్డీ దానికి కట్టాలి కదా, అవి ఎంత ఉన్నాయి అధికారిక లెక్కల ప్రకారం? మీకు రెండు రకాలు ఉంటాయండి. ఒకటి ఏంటంటే budget borrowings, off budget borrowings అంటారు. అంటే బడ్జెట్లో ప్రభుత్వం వారు తీసుకునేవి బడ్జెట్లో ఉంటాయి, కేంద్ర ప్రభుత్వం వారు అనుమతి ఇచ్చేది వాటికి. కార్పొరేషన్ల పేరుతోటి మాకేం సంబంధం లేదు అని ప్రభుత్వం చెప్తుంది అనమాట. మాకేం సంబంధం లా, ఆ బేవరేజ్ కార్పొరేషన్ వాళ్ళు అప్పు తీసుకుంటారు. ఇంకొక ఏపీ మరి స్టేట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏదో పెట్టాడు కొత్తగా పెట్టి ఆ పేరుతో అప్పు తీసుకుంటారు. అవన్నీ ఆ కార్పొరేషన్ వాళ్ళు తీసుకున్నారు, మాకేం సంబంధం లేదు అని చెప్తారు. ఇప్పుడు ఆరోపణ ఏంటంటే వీళ్ళు ఎంత అప్పు అయితే ప్రభుత్వం పేరుతో తీసుకున్నారో ఈ కార్పొరేషన్ పేరుతో అంత అంత అప్పు తీసుకున్నారు, అది లెక్కలో చూపించడం వల్ల. అందువల్లే పది లక్షలకు పైగా అప్పు అయింది అంటే అర్థం ఏంటంటే వీళ్ళు అధికారికంగా చూపించి చూడండి మా ఐదు లక్షలే అప్పు అయింది, పది లక్షలు అంటున్నారు అని అంటారు. ఐదు లక్షలు బడ్జెట్ బారోయింగ్స్ అనమాట. మిగతా ఐదు లక్షలు ఆఫ్ బడ్జెట్ అంటే లెక్కాపత్రం లేనటువంటివి. లెక్కాపత్రం అంటే ఉంటాయి అవి, కానీ ప్రభుత్వం లెక్కల్లో ఉండవు. వాటికి వడ్డీ కట్టాలి కదా. ఇది ఏంటి, ఓన్లీ ప్రభుత్వం తీసుకున్న అప్పుల మీద కట్టేటువంటి అసలు వడ్డీ అండి. ఎంతయ్యా అంటే మీరు నమ్మండి నమ్మకపోండి, మనకి రెండు లక్షల కోట్ల రూపాయలు పన్నులు ముక్కుపిండి వసూలు చేస్తున్నారండి ఆ రాష్ట్రంలో. ఈ రెండు లక్షల కోట్లలో ఇప్పుడు ఇరవై మూడు ఇరవై నాలుగు ఈ సంవత్సరంలో నలభై ఒక్క వేల ఏడు వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు అసలు వడ్డీ కట్టాలండి ఈ సంవత్సరమే, ఒక్క సంవత్సరమే.
అంటే రెండు లక్షల కోట్లలో దాదాపు నలభై రెండు వేల కోట్ల రూపాయలు మనం తీసుకున్న అప్పులు చెల్లించడానికే సరిపోతుంది. చూడండి, అంటే ఎంతండి? దాదాపు నాలుగో వంతు, లేదు ఐదో వంతు, ఐదో వంతుకు పైగా యాక్చువల్గా నలభై రెండు. ఏది ఈ సంవత్సరం, మళ్ళీ వచ్చే సంవత్సరం, ఆపై వచ్చే సంవత్సరం ఇంకా పెరుగుతుందండి అది. ఈ అసలు వడ్డీ రెండు పెరుగుతాయి యాక్చువల్గా, ఎందుకంటే అసలు పెరుగుతూ వస్తుంది కదా. కాబట్టి ఈ ఒక్క సంవత్సరమే మనం అందరూ జనం కష్టపడి కట్టేటువంటి ట్యాక్సుల్లో కొన్ని డీబీటీకి ఇచ్చేస్తాడు, కొన్ని వీళ్ళు దోచుకుంటారు, మిగతావి అప్పులకి సరిపోతున్నాయన్నమాట. ఇంకేమీ చేయడానికి లేదు ఆ రాష్ట్రంలో. ఏ రకమైన అభివృద్ధి కార్యక్రమం ఉండదు. రెండు లక్షల కోట్ల నలభై ఒక్క వేల నలభై రెండు వేల కోట్ల రూపాయలు అసలు వడ్డీ కడుతున్నారంటే ఎంత దారుణంగా ఉందో పరిస్థితి అర్థం చేసుకోండి. ఈ సునీతారెడ్డి గారి మీద, షర్మిలా గారి మీద బీభత్స భయానకంగా వైసీపీ సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేయటం, బూతులు మాట్లాడడం, అశ్లీల భాషతోటి అసభ్యంగా రాయడం అన్నీ చూసామండి. అవి మన మాటల్లో వర్ణించలేము, ఆ స్థాయిలో ఉన్నాయి. అందులో ఈ వర్రా రవీందర్ రెడ్డి అనే వ్యక్తి విపరీతంగా రాశాడు. వీళ్ళంతా డ్రామాలు వేస్తారు, రెండు మూడు ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేస్తారండి. చేసి అందులో రాసి అది నా అకౌంట్ కాదు, అది ఫేక్ అకౌంట్, నా అకౌంట్ ఇది అని చెప్తారు. యాక్చువల్గా అన్ని అకౌంట్లు మెయింటైన్ చేసేది వీళ్ళే, అదొక తెలివితేటలు అనుకుంటారు వీళ్ళు. ఈ వర్రా రవీందర్ రెడ్డి అనే అతను వైఎస్ భారతిరెడ్డి గారితో కలిసి ఉన్న ఫోటోలు చాలా ఉన్నాయి సోషల్ మీడియాలో, అక్కడ వస్తుంటాయి. ప్లస్ ఇతను భారతిరెడ్డి గారికి అఫీషియలో అన్అఫీషియలో పిఏ అని చెప్తారు. అతను ఆవిడ పక్కన ఫైల్స్ పెట్టుకుని నిలబడి ఉన్న ఫోటోలు చాలా ఉన్నాయి. మొత్తానికి సన్నిహితుడు ఏదేమైనప్పటికీ వాళ్ళకి, వాళ్ళ ఫ్యామిలీకి. అటువంటి వ్యక్తి షర్మిలా గారిని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తల్లి గారిని, విజయమ్మ గారిని బండబూతలు తిట్టి తిట్టగా ధైర్యం ఎట్లా వచ్చింది? ఎవరి అండతోటే అతను ఆ విధంగా తిడుతున్నాడో అర్థం చేసుకోవచ్చు మనం. అయితే అతన్ని ఆ రాష్ట్రంలో ఏమి చేయరు కదా, ఆ రాష్ట్రంలో డీజీపీ గారు అదేమంటే ప్రతి నెలకోసారి స్టేట్మెంట్ ఇస్తారు. సోషల్ మీడియాలో ఎవరైనా సరే ఇష్టారాజ్యంగా మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెడతాం, ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసాం ఇందుకోసం అంటారు. కానీ అధికార పార్టీ తరఫున మీరు అసభ్యంగా మాట్లాడితే అడిగేవాళ్ళు ఎవరూ లేరు. ఆ రకంగా వర్రా రవీందర్ రెడ్డి అని అతను రెచ్చిపోయి రకరకాలుగా రాశాడు. దాని మీద సు సునీతారెడ్డి గారు, షర్మిలారెడ్డి గారు చేయలేదు, ఆవిడ మాట్లాడారు. కానీ సునీతారెడ్డి గారు ఏం చేశారంటే తీసుకెళ్ళి హైదరాబాద్లో సైబరాబాద్లో కంప్లైంట్ చేశారు. సై మనకి సైబర్ డిపార్ట్మెంట్ ఒకటి ఉంది ఇక్కడ హైదరాబాద్లో, వాళ్ళకి సైబర్ క్రైమ్ అంటారు వాటిని. సైబర్ క్రైమ్ పోలీసుల్ని పోలీసులను ఆశ్రయించి ఒక కంప్లైంట్ ఇచ్చారు ఆవిడ. దాని మీద వాళ్ళు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారనేది వాళ్ళ వార్త అండి. ఏమంటారు, కొంతకాలంగా రవీంద్రారెడ్డి ఫేస్బుక్ అకౌంట్లో తన సోదరి వైఎస్ షర్మిల, పెద్దమ్మ వైఎస్ విజయమ్మపై అసభ్య పదజాలంతో ప్రతిష్టకు భంగం కలిగేలా పోస్టులు పెడుతున్నారని పెడుతున్నాడని సునీత ఫిర్యాదులో పేర్కొన్నారు. వర్రా రవీందర్ రెడ్డి అనే అతను పాత నిందితుడని తెలిసింది. మహిళలను అసభ్యంగా దూషించినట్లు అతనిపై అనేక ఫిర్యాదులు ఉన్నాయి. ఇంత జరుగుతున్నా వైకాపా సాన్నిహిత్యంతో అక్కడే ప్రభుత్వం, అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, అతడిపై ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. ఆశ్చర్యం ఏమీ లేదు అందులో. సామాజిక మాధ్యమాల్లో ఇంటర్వ్యూల్లో మమ్మల్ని అప్రతిష్ట పాలు చేస్తున్నాడు అని చెప్పి ఈ ఫిర్యాదులో వివరించారట. దీని మీద సైబరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు సోమవారం కేసు నమోదు చేశారట. ఇక్కడ కాబట్టి నమోదు చేశారు, అక్కడైతే నమోదు జరిగేది కాదు. చివరగా ఒక చిన్న వెరైటీ కథనం అండి, వెరైటీ న్యూస్ ఏమిటంటే, పోలవరానికి నరేంద్ర మోదీ గారి పేరు పెట్టాలి అని చెప్పి జీవీఎల్ నరసింహారావు గారు పార్లమెంట్లో నిన్న డిమాండ్ చేశారండి. రాజ్యసభలో ప్రశ్నోత్తరాల సమయంలో పోలవరం మీద జరిగిన చర్చలో జీవీఎల్ నరసింహారావు గారు మాట్లాడి, ప్రతి పైసా కేంద్ర ప్రభుత్వమే ఇస్తున్నది పోలవరానికి, అందువల్ల జాతీయ హోదా కల్పించి మేము దండిగా నిధులు ఇస్తున్న ఇస్తున్నారు కాబట్టి దానికి ప్రధానమంత్రి మోదీ సాగునీటి ప్రాజెక్టుగా నామకరణం చేయాలి అని చెప్పి ఆయన కోరారట. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాన్న విగ్రహం కూడా ఒకటి తయారు చేసి, మోడల్ ఒకటి త్రీ డీ మోడల్ ఒకటి తయారు చేసి పెట్టారు. పెద్ద విగ్రహం పెట్టి వైఎస్ఆర్ మరి నీటిపారుదల ప్రాజెక్ట్ అనేది పేరు పెడుతున్నామని కూడా చెప్పారండి. ఆల్రెడీ యాక్చువల్గా ప్రకటించారు. దానికి ఎన్నో డెబ్బై అడుగులు వంద అడుగుల విగ్రహం అన్నారు. అవన్నీ వాటికి రెడీగా చేసి పెట్టారు. కాకపోతే ఆ పోలవరం మాత్రం కట్టడం అలా ఆ పోలవరం నిర్మాణం జరగడం లేదు. కానీ ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం చేసి పెట్టారు వైఎస్ఆర్ పేరు పెట్టడానికి వాళ్ళ సొంత ఆస్తిలాగా. ఇప్పుడేమో ఈయన మరి మోదీ గారి పేరు పెట్టండి అని చెప్పి అంటున్నారు. మరి వీళ్ళిద్దరిలో ఎవరు పూర్తి చేసి దానికి ఎవరి పేరు పెడతారో మనం అందరం చూడాల్సి ఉందండి. ఇవండి ఇవాళ వార్తలు, వాటి విశ్లేషణ.